బాగలేవు. మా కొడుకు ఒక్కడే ఉంటే ఒక్కడు ఇదైపోయిండు, చనిపోయిండు. మరి నాకు మేము కుటుంబం, మేము మా తల్లిదండ్రులకి మేము ఎనిమిది మంది. అయితే ఒక ఆమె చనిపోయిందిలే, మేము ఏడుగురు ఉన్నాం. అయినా మా దేవుడు మా నాయన ఎప్పుటాల నుంచి కూడా మేము క్రైస్తవుల్ని, మేము అందరం మేము అన్యులకి బొన్యులకి చేసిన వాళ్ళం కాదు, చెందిన వాళ్ళం కాదు. అయినా వివాహం కూడా నాకు క్రైస్తవుల పెళ్ళి చేసిండు. ఇవన్నీ అనేకమైన దేవుళ్ళకి నన్ను విగ్రహాలు దేశపోయిండు, చేసిండు, చెందిండు. అన్యులు కాబట్టి వాళ్ళు. అయినా ఏం పర్వాలేదు అనుకొని ఇంక అట్లనే మళ్ళీ ఆ శైలి గుడి కాడికి నడిపించిండ్రు, ఆ గుడి కాడికి నడిపించిండ్రు, అన్నీ చేసిండ్రు. ఎన్ని చేసినా కానీ దేవుడు బిడ్డ దేవుడే మళ్ళీ చేర్చిండు నన్ను. దేవుడి కృపలనే నేను బతుకుతున్నా. దేవుడే మాకు ఆధారం చేసిండు, అన్నీ కలిగ చేసిండు. ఆయన వివాహమైన కాడి నుంచి కూడా నేను దేవుణ్ణి వదిలిపెట్టలేదు. నేను రక్షణ పొందిన కాడి నుంచి కూడా నేను ఆ అన్యులు సేవలు చేసినా కానీ మళ్ళీ రక్షణ పొందిన, ఆ రక్షణ పొందిన కాడి నుంచి కూడా నేను ఏ దేవాల కాళ్ళకి పోయారు, నేను ఎక్కడికి పోయారు, నేను ఇక్కడ మేళ చెరువు వచ్చినా కానీ ఆ జాతరల కాడికి నేను ఏనాడు పోయారు. అయినా నా దైవ చిత్తం. అయినా నా కొడుకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ. అయినా నా మనవడికి యాసలంట్లు చనిపోయే మనవడు బతికిండు. నా మనవడు మూడు మూడు కూడా ఆపరేషన్లు అయినాయి తలలకి. దేవుడి కృప వల్ల బతికిండు, నా ప్రార్థన శక్తి వల్ల బతికిండు, ఆ దేవుడి చిత్తం వల్ల మూడు ఆపరేషన్లు కూడా తల ఆపరేషన్లు అయినాయి. లాస్ట్ ఆపరేషన్లకు కూడా మా కొడుకు లక్ష రూపాయలు తీసుకుపోయి కూడా హైదరాబాద్లో ఆపరేషన్ చేయించి, అమ్మ మరి ఇట్లా ఉందమ్మా, తారు తారుమీరుగా ఉందా పిల్లగాడు, ఆహారం కూడా పోలేకపోతుందమ్మా, అయినా ఏం కాదు అవన్నీ ప్రార్థన. ఈ నొసులు జరిగింది యాక్సిడెంట్ నా మనవడే. అయినా ఏం కాదని చేసిండు, మంచి బతికిండు, బాగానే ఉండు. మూడు ఆపరేషన్లు కూడా తల ఆపరేషన్ నా మనవడు క్షేమంగా ఉండడు. మా కుటుంబాలల్లో మా కొడుకు ఏం చేసిండు, ఆయనకైనా అప్పు పది లక్షలు అయింది. పది లక్షలు అయితే మూడు ఎకరాల పొలం అమ్మి కూడా పెట్టిన. అప్పులు తీర్చుకోయ్యా అన్న, అప్పులు తీర్చుకోను. అయినా మరి ఆయనకేందో జబ్బు సంభవించింది, ఆయన చూపించుకోలేకపోయిండు, చనిపోయిండు. అయినా నీ కృపే తండ్రి, నేనేం చేసేది, ఎప్పుడు చూపించుకోయ్యా, నీకు అన్నీ తెలుసుగా, ఆపరేషన్లు హాస్పిటల్ అన్నీ తెలుసు అయ్యా, నీ కొడుకుని బతికిస్తు నువ్వు చూపించుకోయ్యా అంటే చూపించుకోలేదు. నన్నే ఇది చేసిపోయిండు. పాతూరులో ముసలాయన జల్లిపోయిండు, ఇక్కడికి వచ్చినాక ఈయన అయిపోయిండు. అయినా నేను ఆ దేవుడిని విడిచిపెట్టలే, ఆ దేవుడి కృపల్లో నేను బతుకుతున్నా. నా కుటుంబం అంతా కూడా ఇప్పుడు మా మనవాళ్ళు ఎదిగినరు, మనవాళ్ళు మరి ఆయనకి వివాహం కావాలిగా. నిరుడు ఏం చేసిందంటే మరి ఎక్కడ చేయాలా, ఏం చేయాలా, ఎవరిద్దరు యాసలంటే అయిన పిల్లగాడికి ఎవరిద్దరు అని ఎంతో బాధపడి నేను అది ఇది అనుకున్నా. ఎవరు చూస్తారు మాకు, ఆ అబ్బాయి సహాయం చేసేది ఎవరు, తోడు చేసేది ఎవరు అనుకున్నాను. ఆయన్ని మొరపెట్టుకున్న, ఆయన్ని మొరపెట్టిండు, ఆయనే నాకు సహాయం చేసిండు. ఏమన్నా అచ్చంపేట దగ్గర కొండూరు చక్కని పిల్లని సహాయం చేసిండు దేవుడు. వివాహం అయింది.
ప్రేమ పెళ్లి కూడా బ్రహ్మాండంగా జరిగింది, ఏం పర్వాలేదు.
హల్లెలూయా.
దేవుడి చిత్తం వల్ల మా కృప వల్ల ఈ నా కొడుకు చనిపోయినా కానీ నేను ఆ దేవుడి పక్షాన్ని మేము బతుకుతున్నాం, చేస్తున్నాం, చెందుతున్నాం. అయినా మరి మరి కొడుకులు కోడళ్ళు మరి వారు ఆమెకు ఆమె అయింది, మేము మేము బతుకుతున్నాం. మన వాళ్ళైనా వారైనా ఉంటారు. నా గిద్దెని నేను ఉడకబెట్టుకుంటాను, వండుకొని తింటుంది ఆ దేవుడి కృప వల్ల. కానీ అయినా నిన్ను ఎడవను నేను ఎడబాయను అంటాడు యోహాను సువార్త ఆరులో ఉంటుంది.
హల్లెలూయా.
నేను ఎడవను నిన్ను ఎడబాయనని నన్ను అంటాడు. అయినా నీ చిత్తమే నాయన మా కుటుంబాన్ని పోషించి ఆశ్రయించి. నిన్న బోరు బండి వచ్చింది, మొన్న బోరు బండి వచ్చింది, ప్రార్థన చేపియాలిగా, మరి కొబ్బరికాయన కొట్టియాలిగా, ఏది లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు. బోరు బండి వేసిండ్రు వేసిండ్రు మరి బోంట బిగియాలిగా, ఆడపిల్లని తీసుకురావాలిగా, ఆడపిల్లని కూడా తీసుకురాలేదు. ఏది లేకపోయినా ఏంది ఆ బోరు బండి వచ్చినట్టు ప్రార్థన చేసుకుని అంతా నీ కృపేనయ్యా. మోసే కర్ర కొట్టితే నీళ్ళు జాలం జలం వచ్చినట్టు నీవే సహాయం చేయి తండ్రి అని నాకు అన్న నేను ప్రార్థన చేసుకుని ఆ దేవుని దయ వల్ల బోరు వేసిండ్రు, నీళ్లు పడ్డాయి, ఎనభైలోనే నీళ్ళు పడ్డాయి.
హల్లెలూయా. హల్లెలూయా.
మళ్ళీ నూట ముప్పై వరకు రెండు వందల ముప్పై కొట్టించిండ్రు. కమ్మంగా నీళ్లు పడ్డాయి, ఏం పర్లేదు కుటుంబానికి.
ఆమేన్.
కానీ కుటుంబం మారలేదు.
హల్లెలూయా.
మీరందరూ ప్రార్థన చేయండి మా కుటుంబం గురించి.
హల్లెలూయా. దేవుడు మార్చును గాక.
ఒకరోజు అయ్యగారిని తీసుకుపోతాను, నా శక్తి ఆసక్తి మా ఇంట్లో ప్రార్థన పెట్టియాల. పాతల్లో ఎంతో ఇబ్బందులు పడ్డా, ఏడికి వచ్చినా కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డా. నన్ను ఎందుకు ఎమ్మడి ఎత్తాడు, నిన్ను ఎడవను నేను ఎడబాయనని వాక్యం
హల్లెలూయా.
వాటి గురించి నన్ను గురించి ప్రార్థన చేయండి.
తమ్ముళ్ళు అందరూ దేవుళ్ళు.
దేవుడి నామానికి వందనాలు ఇస్తాను సార్.
హల్లెలూయా.
దేవుడికి ఏమిచ్చి నేను రుణం తీర్చుకోలేకపోతాను. ఇన్ని లక్షలు వచ్చినా ఇన్ని చేసినాను.
ఆమేన్. ఏం కాదు, ఏం కాదు అమ్మా, అమ్మ, అమ్మ దేవుడు, అమ్మ, అమ్మ సాక్ష్యం దేవుడు బహుగా ఆ తన వీటిలో చూడు ఎంత శ్రమలు పడ్డా ఒక కొడుకులు పోయినా కానీ.
హల్లెలూయా.
ఆ?
ఆ.
కన్నవారి కనుమరుగైనా, కన్నవారి కనుమరుగైనా.